రమ అనే పది సంవత్సరాల అమ్మాయికి కొత్త కథలు వినడం, పుస్తకాలు చదవడం, ముఖ్యంగా భూత కథలు చదవడం, వినడం చాలా ఇష్టం. ప్రతిరోజు వాళ్ళ అమ్మని అడిగేది. ప్రతిరోజు పడుకునే ముందు వాళ్ళ అమ్మని ఒక కథ చెప్పు అమ్మ అని, భూతం కథ చెప్పు అమ్మ అని అడిగేది. అలా ఒకరోజు వాళ్ళ అమ్మ నవ్వుతూ ఏమనందంటే, ఒకరోజు నిజంగా ఓ భూతం నిన్ను కలవచ్చి కలవడానికి వచ్చిందంటే ఎలా ఎలా అని రమను అడిగింది. రమ ధైర్యంగా ఏమందంటే, నాకేం భయం లేదమ్మా, నేను దయ్యాన్ని స్నేహితురాలిగా చేసుకుంటాను అని అంది. అదే అదే తడువుగా అదే రోజు రాత్రి రమ నిద్రపోతుండగా ఒక్కసారిగా కిటికీ తలుపు కొట్టుకుంటూ తెరుచుకుంది. గాలి మోగింది. చిమ్మ చీకటి. ఒక్క మెరుపులో రమకి ఒక తెల్లటి నీడ కనిపించింది. చిన్న ఆకారంలో ఉంది. కన్నీళ్లు పడుతున్నట్టు వినిపించింది. అమ్మో అనుకుంది. ఎవరక్కడా అని రమ మెల్లగా అడిగింది. నేను భూతం, నేను చిన్న భూతంని, నాకు స్నేహితురాలి అవసరం ఉంది, ఎవరూ నాతో ఆడుకోవడం లేదు అన్నది ఆ చిన్న భూతం నీడ. రమకి ఆశ్చర్యమేసింది. భూతం అంటే పెద్దదిగా భయంకరంగా ఉంటుందని అనుకుంది. కానీ ఇది చిన్న పాపలా కనిపించింది. రమ బెదరలేదు. సరే, నువ్వు నాతో ఆడాలని నాతో ఆడుకోవాలని నీకుంటే ముందు ఒక చిన్న పరీక్ష పెడతా నీకు అని అంది రమ. ఏంటి అని భూతం అడిగింది రమని. నువ్వు రోజు రాత్రి వచ్చి నన్ను భయపెట్టకుండా ఒక కథ చెప్తావా అని అడిగింది రమ భూతంని. చిన్న భూతం నవ్వింది. నాకు ఎన్నో కథలు తెలుసు, ప్రతిరోజు ఒక కథ చెప్తా, కానీ నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు అని రమకి భూతం చెప్పింది. అప్పటి నుండి ప్రతి రాత్రి రమ బెడ్ మీద పడుకున్నాక ఆ చిన్న భూతం వచ్చి ఒక కథ చెప్తుంది. వాళ్ళిద్దరూ నవ్వుతూ కలలు కంటూ నిద్రపోతారు. ఒకరోజు అమ్మ అడిగింది, రమ, ఈ మధ్య నీవు రాత్రి నిద్రలో ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరు వాళ్ళు అని అడిగింది. రమ చిరునవ్వుతో, నాకు కొత్త స్నేహితురాలితో పరిచయం అయ్యింది, ఆమె పేరు బుల్లి, ఓ మంచి భూతం అని చెప్పింది అమ్మతో. అమ్మ నవ్వింది, తల నిమిరింది. కానీ బుజ్జి గదిలో ఉన్న కిటికీ వెనుక చిన్న తెల్ల చీరలో ఉన్న ఆకారం ఆమె మాత్రం నిశ్శబ్దంగా నవ్వింది. ఈ కథలోని నీతి ఏమనగా, భూతాలు అన్నా భయపడాల్సిందేమీ లేదు. కొందరు కొన్ని స్నేహితులు ఉంటాయి. మనం మంచి మనసుతో ఉంటే ఎవరినైనా మన ఎవరైనా మనల్ని ప్రేమిస్తారు. చిన్న భూతాలు కూడా, పెద్ద దయ్యాలు కూడా. ఓకే, thank you. నా కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.